కరెంటు షాకుతో యువకుడు మృతి, శోకసంద్రంలో కుటుంబ సభ్యులు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బజాజ్ షోరూంలో వాటర్ సర్వీసింగ్ పాయింట్లో పనిచేస్తున్న చిలక సాయితేజ అనే యువకుడు ప్రమాదవశాత్తు కరెంటు షాక్ కొట్టడంతో స్పృహ కోల్పోయాడు. స్పందించిన తోటి సిబ్బంది, యజమాని హుటాహుటిన బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. యువకుడిని పరీక్షించిన డాక్టర్లు యువకుడు మృతి చెందినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. యువకుడు మృతి చెందాడన్న వార్త తెలియటంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
11 KV తగిలేసి కాలు మీద కిందకే ఉంటుంది, పెద్ద హైట్తో తగలను తగలను ఆగేటప్పుడు మెకానిక్ గట్టిగా అరిచాడు. వెనక ముందు నుంచి వెనక్కి వచ్చే లోపలికి మా సారు ఆ మెకానిక్ తీసుకొస్తా ఉన్నారు. సీసీ కెమెరా అవసరం లేదండి, ఇదంతా వాటర్ వాష్కి యువతలు ఉంటుంది. మొత్తం రాడ్ చేతి తీసుకొని స్క్రాప్ దాటి పైకి ఎత్తాడు. కరెంట్ 11 kV కదా, 11 kV పోయి పైన ఉంది కదా, దానికి తగిలేసింది. రాడ్, ఇనప రాడ్ పట్టుకున్నాడు, చేతిలో పట్టుకున్నాడు, రాడ్ చేతిలో పట్టుకున్నాడు. నేనే ఆపరేట్ చేస్తాను.